నమస్కారం. ఈరోజు మనం భారతదేశంలోనే అత్యంత ప్రసిద్ధి చెందిన, అంటే అందరికీ తెలిసిన తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయ చరిత్ర లోతుల్లోకి వెళ్దాం. అసలు దశావతారాల్లో లేని ఈ స్వామికి ఇంత ప్రాచుర్యం, ఇంత వైభవం ఎలా వచ్చాయనేది నిజంగా ఆసక్తికరమైన ప్రశ్న కదా.
అవును, చాలా ముఖ్యమైన ప్రశ్న.
మన ముందు కొన్ని కీలకమైన ఆధారాలున్నాయి. డి. హనుమంతరావు గారి రచనలు, డాక్టర్ కె. జమునాదాస్ గారి పుస్తకం Tirupati Balaji was a Buddhist shrine అని.
అవును.
అలాగే ముఖ్యంగా చరిత్ర ఆచార్యులు డాక్టర్ దేవిరెడ్డి సుబ్రహ్మణ్యం రెడ్డి గారి పరిశోధనా గ్రంథం గాడ్స్ ఆన్ ఎర్త్ తిరుమల చరిత్ర, వీటి నుండి సేకరించిన సమాచారం ఆధారంగా ఈ చర్చ చేద్దాం.
తప్పకుండా.
మన లక్ష్యం ఏమిటంటే, ఈ క్షేత్రం ఒక చిన్న ఆరాధనా స్థలం నుండి నేటి మహాక్షేత్రంగా ఎలా పరిణామం చెందిందో అర్థం చేసుకోవడం. ప్రచారంలో ఉన్న కథనాలు, చారిత్రక వాదనలు, దొరికిన ఆధారాలు, వీటన్నిటినీ అంటే నిష్పక్షపాతంగా పరిశీలిద్దాం. అసలు కథేమిటో విప్పుదాం పదండి.
సరే.
మొట్టమొదట ఆశ్చర్యం కలిగించే విషయం, ప్రాచీన హిందూ గ్రంథాల్లో అంటే వేదాల్లో కానివ్వండి, రామాయణ మహాభారతాల్లో కానివ్వండి, వెంకటేశ్వరస్వామి ప్రస్తావన దాదాపుగా లేదు.
అవును, అది నిజమే. వేదాల్లో ఇంద్రుడు, వరుణుడు, అగ్ని ఇలాంటి దేవుళ్ళున్నారు. కాని వెంకటేశ్వరుడి పేరు లేదు. 18 పురాణాల్లో కూడా ప్రధానంగా ఈయన ప్రస్తావన కనిపించదు.
ఓహో.
తర్వాత కాలంలో రాసిన కొన్ని పురాణాల్లో, అంటే భవిష్య, వరాహ, స్కంద, పద్మపురాణాల్లో విష్ణువు అవతారంగా శ్రీనివాసుణ్ణి వెంకటేశ్వరుడిగా చెప్పే ప్రయత్నం జరిగింది.
జరిగింది, కానీ
కానీ మనకున్న ఆధారాల ప్రకారం చరిత్రకారులు వీటిని చారిత్రక వాస్తవాలుగా కాకుండా ఆ స్వామిని వైష్ణవంలో భాగంగా చూపించే ప్రయత్నంగానే చూస్తారు. బహుశా అందుకేనేమో కలియుగ దైవం, కలియుగ వెంకటేశ్వరుడు అనే పేరు స్థిరపడిందనమాట.
అర్థమైంది. సరే, మరి తిరుమల తిరుపతి దేవస్థానం అంటే టీటీడీ వారు అధికారికంగా చెప్పే స్థలపురాణం సంగతేంటి? అది చాలామందికి తెలిసిన కథే కదా.
అవును, చావనో ప్రచలనంలో ఉన్న కథ. క్లుప్తంగా చెప్పాలంటే కశ్యపాది మహర్షులు ఒక యజ్ఞం చేసినప్పుడు ఆ యాగఫలాన్ని ఎవరికివ్వాలనే దానిపై ఒక చిన్న వివాదం వస్తుంది. అప్పుడు భృగు మహర్షిని పరీక్షించమంటారు. ఆయన బ్రహ్మ, శివులను కాదని విష్ణువు దగ్గరకొచ్చి ఆయన వక్షస్థలంపై తంతాడు.
అవును.
విష్ణువు శాంతంగా ఆ మహర్షి పాదమొత్తి మన్నిస్తాడు. కాని తన నివాసస్థానమైన వక్షస్థలాన్ని అవమానించారని లక్ష్మీదేవి అలిగి కొల్హాపూర్ వెళ్ళిపోతుంది. విష్ణువు ఆమెను వెతుక్కుంటూ భూలోకానికొచ్చి ఇక్కడ వెంకటాచలంపై ఒక పుట్టలో తపస్సు చేయడం మొదలుపెడతారు. ఇదంతా కథలో మొదటి భాగం.
సరే, ఆ తర్వాత?
ఆ తర్వాత ఆకాశరాజు కుమార్తె పద్మావతిని శ్రీనివాసుడు ప్రేమించి పెళ్లి చేసుకోవాలనుకోవడం.
పెళ్లి ఖర్చుల కోసం కుబేరుని దగ్గర అప్పు చేయడం.
అవును, ఆ అప్పు కథ కూడా చాలా ఫేమస్. తీరా పెళ్లి తర్వాత లక్ష్మి కూడా అక్కడికి రావడంతో ఇద్దరు భార్యల మధ్య స్వామి నలిగిపోయారని, ఆ పోరు పడలేక కొండపై శిలగా మారిపోయారని కథనం.
ఆ కథ వింటుంటే చాలా భక్తిభావం కలుగుతుంది.
నిజమే. ఇక్కడ మనం గమనించాల్సిందేమిటంటే, ఈ కథ వినడానికి, భక్తిభావం పెంపొందించడానికి చాలా బాగుంది. కాని కేవలం ఈ కథనమే తిరుమల ఇంత పెద్ద క్షేత్రంగా, కోట్లాది భక్తుల విశ్వాసకేంద్రంగా, ఇంత సంపన్న దేవాలయంగా మారడానికి కారణమని చెప్పడానికి చారిత్రక ఆధారాలు సరిపోవు.
అంటే ఆధారాలు లేవంటారా?
పూర్తిగా లేవని కాదు, కానీ ఈ ఒక్క కథే మొత్తం చరిత్రాన్ని చెప్పడానికి బలం చాలదు. ఈ కథనం వెనుక ఇంకా లోతైన, బహుశా మరింత సంక్లిష్టమైన చరిత్ర ఉండి ఉండాలి అనేది చరిత్రకారుల అభిప్రాయం.
అవును, చాలా ఆసక్తికరంగా ఉంది. మరి ప్రచారంలో ఉన్న ఇతర వాదనలు ఏమిటి? అవి ఎంతవరకు నిలుస్తాయి? ప్రధానంగా ఒక మూడు వాదనలు వినిపిస్తాయి కదా?
అవును.
మొదటది, ఇది మొదట బౌద్ధ క్షేత్రం అనేది. డాక్టర్ జమునాదాస్ పుస్తకం కూడా ఇదే చెబుతుంది కదా?
అవును, డాక్టర్ కె. జమునాదాస్ గారి పుస్తకం, అలాగే డాక్టర్ దేవరాజు మహారాజు గారి వ్యాసం థెరోపతి నుండి తిరుపతి వంటివి ఈ వాదనను ముందుకు తెచ్చాయి. వాళ్ళు ముఖ్యంగా రెండు విషయాలు చెప్తారు.
అవేంటి?
ఒకటి, తిరుమలలో గుండు గీయించుకునే సంప్రదాయం ఉంది కదా, అది బౌద్ధ భిక్షువుల శిరోముండనం నుండి వచ్చిందని. రెండు, మూలవిరాట్టు రూపురేఖలు, అంటే ఆ నిల్చున్న భంగిమ, ఆ చేతులు కొన్ని బుద్ధుడి లక్షణాలను పోలి ఉన్నాయని వాదిస్తారు.
ఓహో.
అయితే మన ముందున్న పరిశోధనల ప్రకారం ఆ ప్రాంతంలో ఒకప్పుడు బౌద్ధులు నివసించిన మాట వాస్తవమే అయినా తిరుమలకొండ ఒక బౌద్ధ క్షేత్రం అనడానికి బలమైన, నిర్దిష్టమైన పురావస్తు ఆధారాలు దొరకలేదు.
ఆధారాలు లేవంటారా?
దొరకలేదనే చెప్పాలి. భాషాపరంగా కూడా థేరోపతి అనే పదం అసలు బౌద్ధ వాంగ్మయంలో ఎక్కడా లేదని, అది తిరుపతిగా మారే అవకాశం చాలా తక్కువ అని విశ్లేషకులు అంటున్నారు. ఎందుకంటే తిరు అనేది శ్రీలాంటి గౌరవసూచకమైన ద్రావిడ పదం.
అంటే ఈ బౌద్ధ క్షేత్రం వాదనకు గట్టి ఆధారం లేదన్నమాట.
ప్రస్తుతానికి లభించిన ఆధారాల ప్రకారమైతే లేదు.
సరే, మరి రెండో వాదన, ఇదొకప్పటి శివాలయం అనేది. వెనకటి ఈశ్వరుడే వెంకటేశ్వరుడు అనే మాట కూడా వాడుకలో ఉంది కదా?
ఆ వాదన కూడా ఉంది, చాలామంది అంటుంటారు. కాని ఆలయం మొదట శివాలయమని చెప్పడానికి ప్రత్యక్ష చారిత్రక శాసన ఆధారాలు ఇప్పటివరకు దొరకలేదు.
ఆధారాలు లేవా?
లేవు. అయితే ఆ ప్రాంతంలో ఒకప్పుడు శైవం బలంగా ఉండేదని, ఆలయ నిర్వహణ, ఆధిపత్యం కోసం శైవులకు వైష్ణవులకు మధ్య కొన్ని గొడవలు, ఘర్షణలు జరిగినట్లు మాత్రం చారిత్రక ఆధారాలు ఉన్నాయి.
ఓ, గొడవలు కూడా జరిగాయా?
అవును, ముఖ్యంగా రామానుజాచార్యుల కాలంలో ఈ వివాదం చాలా పెద్దదైనట్లు తెలుస్తోంది. బహుశా ఆ ఘర్షణల నేపథ్యంలోనే ఈ వెనకటి ఈశ్వరుడే వెంకటేశ్వరుడు అనే మాట పుట్టి ఉండవచ్చు.
కాని ఆలయం మూలం శైవం అని చెప్పడానికి ఆధారాలు లేవనేది ప్రస్తుత అవగాహన.
సరే, ఇక మూడో వాదన, ఇది బాలా త్రిపుర సుందరి అనే అమ్మవారి ఆలయమనేది. బాలాజీ అనే పేరు కూడా దీనికి సంబంధించిందే అని అంటారు.
అవును, ఇది కూడా ఒక ఆసక్తికరమైన వాదన. దీని ప్రకారం మూల విరాట్టు లక్షణాలను గమనిస్తే, అంటే ఆ సన్నని నుదురు, కళ్ళు, కొంచెం ఎత్తుగా ఉన్న ఛాతీభాగం, సన్నని పాదాలు, కిందికి చూపిస్తున్న వరదహస్తం, ఇవన్నీ స్త్రీమూర్తి లక్షణాలని కొందరి విశ్లేషకులు అభిప్రాయపడ్డారు. వైష్ణవాలయంగా మార్చే క్రమంలో ఈ లక్షణాలను కప్పిపుచ్చడానికి ఆ పెద్ద నామం పెట్టడం, నగలతో బాగా అలంకరించడం, శంకుచక్రాలను విడిగా తయారుచేసి భుజాలపై అమర్చడం వంటివి చేశారని వాదిస్తారు.
మరి బాలాజీ పేరెలా వచ్చింది?
ఉత్తర భారతానికి చెందిన హథిరాం భవ అనే ఒక సన్యాసి ఇక్కడి దేవతను బాల అంటే బాలాత్రిపుర సుందరిగా భావించి పూజించాడని, దానికి గౌరవంగా జీ చేర్చడంతో బాలాజీ పేరు వచ్చిందని ఒక కథనం.
ఓ, అలాగా. ఉత్తర భారతంలో హనుమంతుణ్ణి కూడా బాలాజీ అంటారు కదా?
అవును, అది వేరే విషయం. అయితే ఇక్కడ కీలకమైన ప్రశ్న ఒకటొస్తోంది.
ఏంటది?
ఒకవేళ ఇది నిజమే అయితే, ఉత్తర భారతానికి చెందిన ఒక దేవతకు దక్షిణ భారతదేశంలో స్థానిక ప్రజలతో అంత బలమైన సంబంధం లేకుండా ఇంత గొప్ప ఆరాధన, ఇంత ప్రాచుర్యం ఎలా లభించాయి? ఇది కొంచెం అంటే తర్కానికి నిలబట్టం లేదు.
అవును, స్థానిక మూలాలుంటేనే అంత ఆదరణ సాధ్యం కదా.
సరిగ్గా. అందుకే ఇది కూడా బలమైన చారిత్రక సిద్ధాంతంగా నిలబడలేకపోతోంది.
అంటే ఈ ప్రత్యామ్నాయ సిద్ధాంతాలు ఏవీ కూడా గట్టి చారిత్రక పునాది మీద నిలబడ్డం లేదనమాట. అసలు కథనం బహుశా మరింత స్థానికంగా, చాలా భిన్నంగా మొదలై ఉండవచ్చనిపిస్తోంది.
అవును.
మరి శాసనాలు, ప్రాచీన సాహిత్యం వంటి ఆధారాలతో చరిత్రకారులు ఏం కనుక్కున్నారు? ముఖ్యంగా డాక్టర్ దేవిరెడ్డి సుబ్రహ్మణ్యం రెడ్డి గారి పరిశోధన ఏం చెబుతుందో వివరంగా చూద్దాం. ఇది చాలా ఆసక్తికరంగా ఉంటుందనిపిస్తోంది.
ఖచ్చితంగా. దేవిరెడ్డిగారి పరిశోధన ప్రకారం ఈ కథ సుమారుగా సాష అంటే శకం మొదటి శతాబ్దంలో మొదలవుతుంది. చాలా ఆసక్తికరంగా ఉంటుందిది.
చెప్పండి.
తిరుమల నైవేద్యాల్లో పులిహోరకు చాలా ప్రాధాన్యత ఉంది కదా?
అవును, తప్పనిసరిగా ఉంటుంది.
ఆ పేరు వెనుక ఒక కథ ఉంది. ఆ కాలంలో అక్కడ పుల్లికుంద్రం అనే ఒక చిన్న రాజ్యం ఉండేదట.
పుల్లికొంద్రం.
అవును, దాన్ని పాలించే రాజు పేరు పుల్లిరాజు. అక్కడి స్థానిక గిరిజన తెగ కల్వర్లు అంటే వేటగాళ్లన్మాట. వీరు చింతపండు కలిపిన అన్నాన్ని ఎక్కువగా తినేవారట. వారి రాజుగారి కూడా అది ఇష్టమైన ఆహారం కావడంతో పుల్లికి ఇష్టమైన హోరా, హోరా అంటే ఆహారం అనుకోవచ్చు, కాస్త పులిహోర అయిందని ఒక వివరణ.
హోహో, పులిహోర వెనుక ఇంత కథ ఉందా? అంటే ఆ పేరు ఒక రాజు పేరు మించి వచ్చిందనమాట. భలే ఉంది.
అవును, ఈ పుల్లికుండ్రం రాజ్యమే వేంగడం అని, దాని రాజధాని కొండపైన ఉండేదని, అదే వేంగడం కొండ అని సాషా 1 to 3 శతాబ్దాల నాటి ప్రాచీన తమిళ సంగం సాహిత్యంలో ప్రస్తావనలున్నాయి.
సంగం సాహిత్యంలో ఉందా?
అవును, ఆ సాహిత్యం ఈ కొండను ఒక ముఖ్యమైన పాలనా కేంద్రంగా, ఆరాధనా కేంద్రంగా కూడా పేర్కొంది. దేవిరెడ్డిగారి సిద్ధాంతంలో కీలకమైన అంశం ఏమిటంటే, పుల్లిరాజు చనిపోయిన తర్వాత ఆయన్ని ఆ కొండపైనే సమాధి చేశారట.
సమాధి చేశారా?
అవును. దానిపై ఒక గుర్తుగా ఒక రాయిని నిలిపి దానిపై ఉబ్బెత్తుగా ఒక రూపాన్ని చెక్కారు. ఆనాటి వీరగల్లులుంటాయి కదా, అలాంటిదనమాట. ఆయన వెంగడానికి దేవుడు కాబట్టి స్థానిక ప్రజలు ఆయన్ని వేంగడ ఈశుడు అని పిలిచేవారట.
వేంగడ ఈశుడు.
అవును, వేంగడ ఈశుడు. కాలక్రమేణా అదే వెంకటేశ్వరుడు అయిందని వారి సిద్ధాంతం. గమనించండి, వెంకటేశ్వరుడు కాదు, వేంగడేశ్వరుడు. గకారం ఉంది.
ఓ, గాకారంకొనా? వెంకటేశ్వరుడు.
అవును. ప్రజలు ఏటా, ముఖ్యంగా ఆయన చనిపోయిన రోజున అక్కడొక తిరునాళ్లు జరుపుకునేవారు. నేటి పులివెందుల, పులికాట్ సరస్సు వంటి పేర్లు కూడా ఆ పుల్లిరాజు రాజ్యం ఆనవాళ్లే అని ఈ పరిశోధన సూచిస్తుంది.
అంటే ఒక స్థానిక వీరుడి సమాధి దగ్గర మొదలైన ఆరాధన అన్నమాట. మరి అది క్రమంగా ఆలయంగా ఎలా మారింది? విగ్రహంగా ఎలా మారింది?
కాలక్రమేణా ఆ సమాధి ఉన్న ప్రదేశం పక్కన సెలయేటి ప్రవాహం వల్ల కొంత కుంగిపోయి ఒక పుట్టలా మారిందట.
పుట్టలాగానా?
అవును. పశువుల కాపరులు అనుకోకుండా ఆ పుట్టను పగలగొట్టినప్పుడు లోపల ఉన్న ఆ రాతి విగ్రహాన్ని గమనించారట. వాళ్లు వెంటనే ఆ ప్రాంతాన్ని పాలించే తొండెమాన్ చక్రవర్తి సాషా 1వ శతాబ్దానికి చెందినవాడిగా భావిస్తారు, దృష్టికి తీసుకెళ్లారు.
తొండేమాన్ చక్రవర్తి.
ఆయన విష్ణుభక్తుడు కావడంతో ఆ విగ్రహాన్ని అక్కడే ఒక చిన్న మండపంలో, అంటే నాలుగు వైపులా తెరిచి ఉన్న మండపంలో పునఃప్రతిష్ఠించి దీపారాధన, పూజలకు తిరుమలేసాయి ఆళ్వార్ పేరుతో తిరునాళ్లు జరపడానికి ఏర్పాట్లు చేశాడని సంగం సాహిత్యం ఆధారంగా తెలుస్తోంది.
ఆసక్తికరంగా ఉంది. అంటే అప్పుడు అర్చకులు లేరా?
మొదట్లో లేరు. ప్రజలే నేరుగా వచ్చి దర్శించుకుని వాళ్లు తెచ్చుకున్నది నైవేద్యంగా పెట్టి వెళ్లేవారు. ఆ కాలంలో అక్కడ ఆత్మార్పణలు, జంతుబలులు కూడా జరిగినట్లు ఆధారాలున్నాయని ఈ పరిశోధన చెప్తోంది.
ఆ తర్వాత ఆళ్వార్లు వచ్చారు కదా, వాళ్ల పాత్రేంటి?
అవును, సుమారు సాషా 4 నుండి 9వ శతాబ్దాల మధ్యకాలంలో ఆళ్వార్లు వచ్చి ఈ వేంగడేశ్వరుడిని విష్ణు స్వరూపంగా కీర్తిస్తూ దాదాపు 4000 పాశురాలు అంటే భక్తిగీతాలు రచించారు. వీటినే నాలాయిర దివ్య ప్రబంధం అంటారు.
సాష 756 నాటి శిలప్పధికారం అనే ప్రఖ్యాత తమిళ కావ్యంలో కూడా వేంగడేశ్వరుడిని విష్ణువుగా కీర్తించారు. అయితే ఆ కావ్యంలోని వర్ణన ప్రకారం అప్పటికి కూడా స్వామి విగ్రహం ఎండకు, వానకు, గాలికి గురవుతూ సరైన పైకప్పు లేని మండపంలోనే ఉంది అని తెలుస్తోంది.
ఓహో, అంటే అప్పటికీ ఇంకా గుడి కట్టలేదన్నమాట. మరి అసలు ఆలయ నిర్మాణం ఎప్పుడు మొదలైంది?
కొండపైకి వెళ్లడం అప్పట్లో చాలా కష్టం కదా. అందుకని మొదట సాషా 826లో బాణవంశ రాజు విజయదంతి విక్రమవర్మ కొండ కింద తిరుచానూర్లో తిరు ఇలన్ కోయిల్, అంటే కొండపై దేవుడి గుడి అని అర్థం, పేరుతో ఒక ఆలయాన్ని కట్టించాడు.
కింద కట్టించాడా?
అవును, కింద. కాని అది ఎందుకో కొన్నాళ్లకే కనుమరుగైపోయింది. కొండపైన అసలు నిర్మాణం సుమారు శాశక 870 ప్రాంతంలో తిరువేంగడత్తు పెరుమానడిగళ్, తిరువెంగడం దేవుడు పేరుతో మొదలైంది. గర్భాలయం, ముందొక చిన్న మండపం, ప్రదక్షిణ మార్గం నిర్మించారు. అయితే ఆలయ అభివృద్ధిలో ఒక కీలకమైన మలుపు, చాలా ముఖ్యమైన ఘట్టం శాశక 966లో పల్లవ సామంతరాణి సామవై లేదా సమవాయి అంటారు తో జరిగింది.
సామవై.
ఆమె ఏం చేశారు?
ఈమె ఆలయాన్ని గణనీయంగా అభివృద్ధి చేసింది. వెంకటేశ్వరుడిని విష్ణువుగా భావిస్తూ శాసనం వేయించింది. అప్పటిదాకా లేని ఊరేగింపులతో కూడిన పురటాసి తిరునాళ్లు ప్రారంభించింది. ఇదే నేటి బ్రహ్మోత్సవాలకు మూలమని భావిస్తారు.
ఓ, బ్రహ్మోత్సవాలు అప్పుడే మొదలయ్యాయా?
మూలం అప్పుడే పడిందనొచ్చు. ఆమె స్నపనమండపం కట్టించి అందులో మణవాళ పెరుమాళ్ అనే భోగ శ్రీనివాసుని వెండి విగ్రహాన్ని ప్రతిష్ఠించింది. స్వామికి ఎన్నో విలువైన ఆభరణాలు, భూములు దానం చేసి ఆ భూముల ఆదాయంతో అముదపడి, అంటే నిత్య నైవేద్యం లేదా అన్నదానం సంప్రదాయాన్ని ప్రారంభించింది. అవును, అముదపడి అంటే నిత్య అన్నదానం.
అవును, ఈమె చేసిన పనులతో ఆలయ ప్రాచుర్యం, ఆర్థిక వనరులు బాగా పెరిగాయి. ఆ తర్వాత వచ్చిన యాదవరాజులు, ముఖ్యంగా విజయనగర రాజుల కాలంలో, అంటే శ్రీకృష్ణదేవరాయల కాలంలో తిరుమల వైభవం తారాస్థాయికి చేరింది.
విజయనగర కాలం స్వర్ణయుగం అంటారు కదా.
ఆ తర్వాత రామానుజాచార్యుల వారి పాత్ర కూడా చాలా కీలకమనంటారు.
నిజమే.
12వ శతాబ్దానికొచ్చేసరికి ఆలయ నిర్వహణలో కొన్ని అస్తవ్యస్త పరిస్థితులు, వివాదాలు ఏర్పడ్డాయి. శైవులకు వైష్ణవులకు మధ్య గొడవలు కూడా.
అవును, ఇందాక చెప్పారు కదా.
అప్పుడు ఆ ప్రాంత పాలకుడు ఘటిదేవ యాదవరాయలు ప్రముఖ వైష్ణవ ఆచార్యులు శ్రీ రామానుజాచార్యుల సహాయం కోరాడు.
రామానుజులు ఆలయానికొచ్చి పూజాధికాలు, నిర్వహణ వ్యవహారాలను ఆగమశాస్త్రం ప్రకారం సంస్కరించారు.
ఆగమశాస్త్రమంటే?
ఆగమశాస్త్రాలు అంటే ఆలయ నిర్మాణం ఎలా ఉండాలి, విగ్రహ ప్రతిష్ఠ ఎలా చెయ్యాలి, పూజా విధానాలు, ఉత్సవాలు ఎలా జరపాలి అనే నియమాలను చెప్పే ప్రాచీన గ్రంథాలన్మాట. వాటి ప్రకారం అంతా ఒక పద్ధతిలోకి తెచ్చారు.
ఓకే.
అంతేకాదు, రామానుజులు కొండ కింద అంటే నేటి తిరుపతిలో పార్థసారథి ఆలయంలో గోవిందరాజస్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించి దాని చుట్టూ బ్రాహ్మణులకు నివాసంగా ఒక అగ్రహారాన్ని ఏర్పాటు చేశారు.
గోవిందరాజస్వామి గుడి అదేనా?
అదే కాలక్రమేణా గోవిందరాజపురం రామానుజపురమై నేటి తిరుపతి నగరానికి కేంద్రబిందువయ్యింది. ఇంకో విషయమేంటంటే, తిరుచానూరులోనే పాత ఆలయం అప్పటికే నిర్లక్ష్యానికి గురైంది కదా, అక్కడి కొన్ని ఉత్సవ విగ్రహాలను అంటే కొలువు శ్రీనివాసుడు, మలయప్పస్వామి వంటి విగ్రహాలను తిరుమలకు తరలించి అక్కడ పూజలు ప్రారంభించారని కూడా ఒక వాదన ఉంది. ఆ తర్వాత తిరుచానూరు ఆలయం పద్మావతి ఆలయంగా మారింది.
ఓ, అలాగా. మరి తిరుపతి అనే పేరు ఎప్పుడు స్థిరపడింది?
తిరుపతి అనే పేరు సాషా 1234 నాటి శాసనాల్లో స్థిరపడినట్లు మనకు ఆధారాలు కనిపిస్తున్నాయి.
సరే. విజయనగర కాలంలో ఆలయ వైభవం గురించి విదేశీ యాత్రికులు కూడా రాశారని ఇందాకన్నారు. వాళ్లేం చెప్పారు? కొంచెం వివరంగా చెప్పగలరా?
తప్పకుండా. ఆ కాలంలో వచ్చిన పోర్చుగీజు, డచ్ యాత్రికులు తిరుమల గురించి చాలా ఆసక్తికరమైన విషయాలు రాశారు. గాస్పర్ కొరియా అనే పోర్చుగీసు యాత్రికుడు 16వ శతాబ్దం ఇక్కడి ఉత్సవాలు, సంత గురించి వర్ణించాడు.
సంత కూడా జరిగేదా?
అవును, పెద్ద సంత జరిగేదట. ప్రపంచంలోని అన్ని ప్రాంతాల ప్రజలు, అన్ని రకాల వస్తువులు అక్కడ దొరికేవని రాశాడు. భక్తులు బంగారం, వెండి, డబ్బు, వస్తువులు ఇలా రకరకాలుగా మొక్కులు చెల్లించేవారని, రాజులు బంగారు నాణేలను కుప్పలుగా పోసేవారని చెప్పాడు. కొన్ని ఆశ్చర్యం కలిగించే విపరీత భక్తి పద్ధతులు కూడా అమల్లో ఉండేవని రాశాడు.
అవేంతే?
కొందరు భక్తులు తలలు నరుక్కొని ఆత్మార్పణ చేసుకునేవారని, మేకపోతులు గొర్రెలను వేల సంఖ్యలో బలి ఇచ్చేవారని, రథచక్రాల కింద పడి ప్రాణత్యాగం చేసేవారని కూడా పేర్కొన్నాడు.
అమ్మో, అంత తీవ్రంగా ఉండేదా భక్తి?
ఆ కాలంలో అలాంటి ఆచారాలు కొన్ని ఉండేవి. తరువాత వచ్చిన కౌట్రే, అబ్రహాం రొగేరియస్ వంటివారు ఈ ఆలయాన్ని తిరుపతి పగోడా అని పిలుస్తూ ఇది దేశంలోనే ప్రధానమైనదని, అత్యంత ఆదాయం కలదని రాశారు.
ఎంత ఆదాయమని రాశారు?
ఎంత ఆదాయమంటే, నాటి చక్రవర్తి అంటే ఆరవీటి వెంకటపతిరాయలు తన సైనిక అవసరాల కోసం ఆలయ ఖజానా నుండి డబ్బును అప్పుగా తీసుకునేవారట.
ఆలయం నుండి అప్పు తీసుకునేవారా?
అవును, తీసుకుని దానికి బదులుగా ప్రామిసరీ నోటు రాసిచ్చేవారట. అంత సంపన్నంగా ఉండేది ఆలయం.
అప్పట్లోనే ఆలయానికంత ఆదాయం, అంత పలుకుబడి ఉండేదన్నమాట. చాలా ఆశ్చర్యంగా ఉంది.
సరే, ఆ తర్వాత చరిత్ర క్లుప్తంగా అలా నడిచింది.
క్లుప్తంగా చెప్పాలంటే విజయనగర సామ్రాజ్యం పతనం తర్వాత మొఘలుల ప్రభావం కొంత పడింది. మీర్ మహమ్మద్ అమీన్ అనే అతను షాజహాన్కు ఇక్కడ్నుండి కొన్ని నగలు తీసుకెళ్లి సమర్పించినట్టు కూడా ఉంది. ఆ తర్వాత ఆర్కాట్ నవాబుల పాలనలోకి వచ్చింది. తర్వాత బ్రిటిష్ ఈస్టిండియా కంపెనీ అజమాయిషీలోకి వెళ్ళింది. వాళ్లు కూడా ఆలయ ఆదాయంపై కన్నేశారు. స్వాతంత్రమొచ్చాక ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటు సమయంలో తిరుమల ఆంధ్రాలో ఉండాలా లేక తమిళనాడులో ఉండాలా అనే వివాదం కూడా నడిచింది కొంతకాలం.
ఓకే, ఇప్పుడు మరికొన్ని ప్రత్యేకమైన అంశాల గురించి మాట్లాడుకుందాం. పద్మావతీదేవి కథ ప్రచారంలో ఉంది కదా, ఆ కథ ఎప్పటినుండి ఉంది?
దేవిరెడ్డిగారి పరిశోధన ప్రకారం చూస్తే పద్మావతి కథ, ఆమె ప్రస్తావన 15వ శతాబ్దం నుండే మనకు సాహిత్యంలో, శాసనాల్లో కనిపిస్తుంది.
15వ శతాబ్దమా? అంటే అంతకుముందు లేదా?
అంతకుముందు సాహిత్యంలో ఆమె ప్రస్తావన లేకపోవడం గమనార్హం. అంటే స్వామివారి కథలో ఆమె పాత్ర ఆలయ చరిత్రలో కాస్త ఆలస్యంగా, అంటే బహుశా 14, 15 శతాబ్దాల తర్వాత చేరిందని చెప్పవచ్చు.
ఓ, ఇది కూడా కొత్త విషయమే. మరి బీబీ నాంచారమ్మ కథ సంగతేంటి? అది కూడా చాలా ఆసక్తికరంగా ఉంటుంది కదా, ముస్లిం యువరాణి కథ.
అవును, ఇది చాలా సంక్లిష్టమైన కథ. ఢిల్లీ సుల్తాన్ కూతురు శ్రీనివాసుడి విగ్రహాన్ని ప్రేమించి తిరుమల వచ్చి స్వామిలో ఐక్యమైపోయిందని, రామానుజులే ఆమెకొక విగ్రహాన్ని ఆలయంలో ఏర్పాటు చేశారని టీటీడీ కథనం.
కాని
కాని ఇస్లాం మతం భారతదేశంలోకి వచ్చిన కాలం, రామానుజుల కాలం 11, 12 శతాబ్దాలు మధ్య చారిత్రక పొంతన కుదరదని చరిత్రకారులు అంటారు. ఇది ఎలా సాధ్యం అనేది ప్రశ్న.
మరి ఎలా పుట్టింది ఈ కథ?
బహుశా ఇది స్థానిక జానపద కథల కలయిక కావచ్చు, లేదా ముస్లిం పాలకుల దండయాత్రల నుండి ఆలయాన్ని కాపాడుకోవడానికి సృష్టించబడిన కథ కావచ్చు అనే వాదనలున్నాయి.
అంటే ఆలయ రక్షణ కోసమా?
అవును, హైదరలీ తిరుమలపై దాడి చెయ్యకుండా వెనక్కి వెళ్లడానికి ఈ కథే కారణమని ఒక ప్రచారం కూడా ఉంది. ఎంతవరకు నిజమో తెలియదు. బీబీ అనేది ఉర్దూ పదం, నాంచారి తమిళ పదం. రెండింటికీ అర్థం స్త్రీ లేదా రాణి అనే వస్తుంది.
ఆసక్తికరంగా నేటికి ప్రతి మంగళవారం మూల విరాట్టుకు జరిగే అష్టదళపాద పద్మారాధన సేవలో హైదరాబాదుకు చెందిన సయ్యద్ మీర్జా అనే ముస్లిం భక్తుడు సమర్పించిన 108 బంగారు తామర పువ్వులనే ఉపయోగిస్తారట.
అవును, అది నిజం.
అంతేకాదు, ఉత్సవమూర్తులైన శ్రీదేవి భూదేవిలకు కళ్యాణోత్సవంలో అలంకరించే మంగళసూత్రాలు కూడా ఆయన సమర్పించినవేనని చెబుతారు. ఇది గొప్ప మత సామరస్యానికి నిదర్శనం కదా.
నిజమే, చాలా గొప్ప విషయమది.
ఇక గోవిందానామస్మరణ గురించి ఏమైనా ప్రత్యేకత ఉందా? అసలు గోవిందుడు అంటే కృష్ణుడు కదా, మరి వెంకటేశ్వరుడిని ఆ పేరుతో ఎందుకు పిలుస్తారు? అందరూ కొండెక్కేటప్పుడు దిగేటప్పుడు గోవిందా గోవిందా అంటారు.
అవును, కొండ కింద గోవిందరాజస్వామి గుడి ఉంది కాబట్టి కొండ దిగేవారు గోవింద అని పిలవడం సహజమే అనిపిస్తుంది.
మరి ఎక్కేవారు కూడా అంటారు కదా.
అదే ప్రశ్న.
కొండ ఎక్కేవారు కూడా అదే పేరుతో ఎందుకు పిలుస్తారు? ఆ పిలుపులో భక్తులు ఎంతో తన్మయత్వం, శక్తి పొందుతారనేది అనుభవంలో తెలిసే విషయం.
దీని వెనుక ఏలైనా కథ ఉందా?
దీనిపై ఒక తార్కిక వాదన కూడా ప్రచారంలో ఉంది. ప్రాచీన యజ్ఞాలలో గోవు విందా అంటే యజ్ఞబలి కోసం గోవు దొరికిందా అని అడిగేవారని, అదే కాలక్రమేణా గోవిందాగా మారిందని ఒక భాషాశాస్త్ర విశ్లేషణ.
గోమాంస విందు కోసమా?
ఆ వాదన ఉంది. అయితే ఈ గోమాంస విందు వాదనకు ఎటువంటి చారిత్రక ఆధారాలు లేవని మనకున్న మూలాలు స్పష్టం చేస్తున్నాయి. దీన్ని కేవలం ఒక ఊహాగానంగానే చూడాలి తప్ప చారిత్రక వాస్తవంగా పరిగణించలేము.
సరే, చివరగా తిరుపతిలోని మాలవాని గుండం వెనుట కథ ఏమిటి? అది కూడా చాలామందికి తెలియకపోవచ్చు.
ఇది స్వాతంత్ర్యానికి పూర్వం మన సమాజంలో ఉన్న అస్పృశ్యత, దురాచారానికి సంబంధించిన ఒక విషాదగాథకు గుర్తు.
ఓ,
అప్పట్లో దళితులను అంటే మాల, మాదిగ కులాల వారిని కొండపైకి అనుమతించేవారు కాదట.
కొండ ఎక్కనిచ్చేవారు కాదా?
కాదు. కొండకింద రెండు రాళ్లను, ఒకటి మాలవానికి, ఇంకోటి మాదిగవానికి ప్రతీకగా పెట్టి, మీరు ఇక్కడి నుండే వీటికే మొక్కి వెళ్ళిపోండి అని చెప్పేవారట.
అయ్యో!
ఒక ఉదారవాది అయిన జమీందారెవరో ఆ రాళ్ల దగ్గర వారు కనీసం స్నానం చేయడానికైనా వీలుగా ఒక కోనేరు తవ్వించారు. అదే మాలవాని గుండంగా ప్రసిద్ధి చెందింది. నేటికి తిరుపతిలో అదొక ప్రదేశం.
ఆ తర్వాత మార్పొచ్చిందా?
ఆ తర్వాత కాలంలో డాక్టర్ బిఆర్ అంబేడ్కర్ గారి సలహా మేరకు ఇక్కడ షెడ్యూల్డ్ కులాల సంఘం ఏర్పడి వారు పోరాటం చేసి ఆలయ ప్రవేశం, దేవస్థానం ఉద్యోగాలలో హక్కులు సాధించుకున్నారు.
మంచిది. సరే, ఇన్ని విషయాలు చర్చించుకున్నాం కదా, తిరుమల చరిత్ర ఎంత సంక్లిష్టంగా ఉందో అర్థమవుతోంది. మొత్తం మీద దీని సారాంశమేమిటి? మనం ఏం అర్థం చేసుకోవాలి?
మనం చూసింది ఏమిటంటే, తిరుమల చరిత్ర అనేది మనం సాధారణంగా వినే పురాణ కథలాంటిది కాదు. అదొక సరళరేఖ కాదు. వేంగడం కొండపై ఒక స్థానిక నాయకుడి సమాధిగా మొదలైన ఆరాధన, అది తొండైమాన్ వంటి తొలి పాలకుల ప్రోత్సాహంతో, సామవై వంటి రాణుల దానధర్మాలతో, యాదవ విజయనగర రాజుల పోషణలో, రామానుజుల వంటి గొప్ప సంస్కర్తల కృషితో క్రమంగా రూపుదిద్దుకుంది.
అవును.
ఒక చిన్న పుట్టలేదా మండపం స్థాయి నుండి నేటి మహా ఆలయంగా, మహాక్షేత్రంగా పరిణామం చెందింది.
ఈ ప్రయాణంలో పులిహోర కథ దగ్గర్నుంచి బాలాజీ పేరు వెనుక ఉన్న చర్చలు, మూల విగ్రహంపై భిన్న వాదనలు, బీబీ నాంచారమ్మ వంటి స్థానిక కథల కలయిక, సయ్యద్ మీర్జా వంటి భక్తుల కానుకలు, ఇలా ఎన్నో విభిన్న సాంస్కృతిక, మత, చారిత్రక అంశాలు కలిసిపోయి ఈ క్షేత్రానికి నేటి రూపాన్నిచ్చాయి.
అవును.
ఇది మనం సాధారణంగా వినే కథనాల కంటే ఎంతో భిన్నమైన, ఆధారాలతో కూడిన వాస్తవ చరిత్ర అనిపిస్తుంది.
అవును. ముఖ్యంగా మనం గ్రహించాల్సింది చరిత్రను అర్థం చేసుకోవడంలో ఆధారాల పాత్ర ఎంత కీలకమో.
పురాణాలు, నమ్మకాలకు వాటి స్థానముంది, వాటి ప్రాముఖ్యత ఉంది.
నిజమే.
కాని శాసనాలు, సమకాలీన సాహిత్యం, పురావస్తు ఆధారాలు ఇలాంటి వాటిపై ఆధారపడిన దేవిరెడ్డి సుబ్రహ్మణ్యం రెడ్డిగారిలాంటి వారి చారిత్రక పరిశోధన వాస్తవాలను నిష్పక్షపాతంగా బహుళ కోణాల్లో చూడటానికి సహాయపడుతుంది.
అంటే ఊహాగానాలకు ఆధారాలతో కూడిన పరిశోధనకు తేడా తెలుసుకోవాలి.
సరిగ్గా. నిరాధారమైన వాదనలకు ఆధారాలతో కూడిన పరిశోధనకు మధ్య తేడాను ఇది స్పష్టం చేస్తుంది. పెద్ద చిత్రాన్ని చూస్తే చరిత్రను అర్థం చేసుకోవడానికి లభించిన ఆధారాలను విమర్శనాత్మకంగా పరిశీలించడం ఎంత అవసరమో ఈ తిరుమల చరిత్ర మనకొక ఉదాహరణగా నిలుస్తుంది.
చివరిగా శ్రోతలకు ఒక ఆలోచన రేకెత్తించే ప్రశ్నతో ముగిద్దాం. ఈ మూలాలు అన్నీ కలిసి మనకు ఏం చెబుతున్నాయి? ఒక స్థానిక దైవం లేదా ఆరాధనాస్థలం కాలక్రమేణా అఖిల భారత వైష్ణవములో భాగమై వివిధ ప్రాంతీయ, మత, సాంస్కృతిక సంప్రదాయాలను తనలో ఎలా ఇముడుచుకుందో చూశాం. ఈ నిర్దిష్ట పరిణామక్రమం భారతదేశంలో మతపరమైన గుర్తింపులు, ఆచారాలు అనేవి స్థానిక సంస్కృతులు, రాజకీయ అధికారం మరియు సామాజిక మార్పుల ప్రభావంతో కాలక్రమేణా ఎలా రూపుదిద్దుకుంటాయో, ఎలా నిరంతరం పునర్నిర్మించబడతాయో తెలుసుకోవడానికి మనకు ఏం సూచిస్తుంది? దీని గురించి ఆలోచించండి.